ఈ రాష్ట్రానికి ఒక శనిగాడు పట్టాడు మనకి. ఎవడా శనిగాడు? ఆ శనిగాడికి రాజకీయ సమాధి కట్టాలి. కట్టాలంటే ఈ రాష్ట్రంలో అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు, రాష్ట్ర అభిమానాన్ని అభివృద్ధి కోరుకున్న వ్యక్తులు అందరం కలిసి ఈ సైకోగాడికి సమాధి కట్టాలన్నదే నా లక్ష్యం. అందుకే ఇవాళ జనసేన పార్టీ కానీ మనం కానీ అందరం కలిసి రాబోయే ఎన్నికల్లో సమరంలోకి వెళ్తున్నాం. దానికి మీరందరూ కూడా పూర్తి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీకు తెలుసు, నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి సుమారు 40 సంవత్సరాలు దాటిపోయింది. ఆ రోజు రామారావు గారు నాకు టికెట్ ఇచ్చారు 40 సంవత్సరాల క్రితం మన ప్రాంతానికి. ఆ రోజు నుంచి మా తాతగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా మీరందరూ కలిసి కష్టాల్లోని సుఖాల్లోని నా కుటుంబానికి అండగా ఉన్న వ్యక్తులు మీరందరూ కలిసి నన్ను ఆదుకున్నారు. అటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. సోదరులారా, టైం లేదు కాబట్టి కొద్దిపాటి మాట్లాడతాను, పెద్దలు మాట్లాడాలి. మీ అందరికీ తెలుసు, ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో ఎన్నో మాయ మాటలు చెప్పాడు. మాయ మాటలు చెప్పి అనేకమైన వాగ్దానాలు చేశాడు. మన ప్రజలు నమ్మారు, అది వాస్తవం. నువ్వు బయటికి వెళ్తావా మాట్లాడుకుంటా? అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే, ఒకసారి అందరూ ఆలోచించాలి. మా భవిష్యత్తు కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. సార్, మీరు ఒకటి మనం చేస్తాను లోకేష్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి. మొన్న భీమునిపట్నం సభలో నేను ఇచ్చిన వాగ్దానాలన్నీ పూర్తి చేశా అంటాడు సైకోగాడు. 98 పాయింట్ ఎంతో చెప్పేస్తాడు ఊరికి ఇష్టం వచ్చినట్టు. నేను ఇవాళ నర్సీపట్నం సభ ద్వారా అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎన్ని శాతం పూర్తి చేసావో చెప్తే వినడానికి ప్రజలు సిద్ధంగా లేరు. మెజార్టీ ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడల వంచి ఏం తీసుకొస్తానండి? ప్రత్యేక హోదా తీసుకొస్తానండి. తెచ్చాడండి నా కొడుకు. మరి ఏంటంటే వాగ్దానం నెరవేర్చాడా? రెండోది మీకు తెలుసు, రైల్వే జోన్ తెస్తా అన్నాడు, తెచ్చాడండి. మరి వాగ్దానం నెరవేర్చాడా? అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని కడతా అన్నాడు, కట్టాడా? మరి ఎందుకురా నీకు ఓటేయాలా జగన్మోహన్ రెడ్డి? ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. మన రైతులకి పనికొచ్చే పోలవరం ప్రాజెక్ట్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 72% పూర్తి చేస్తే ఈ నా కొడుకులు వచ్చి 2% కూడా పూర్తి చేయలేదు. ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఉన్నాడు, అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు, అంబటి రాంబాబు కదా, ఆంబోతు రాంబాబు.
పోలవరం ఏం చేసావంటే ఎక్కడుందో పోలవరం అడుగుతున్నాడు మినిస్టరు. సిగ్గుపడాలి కదండి మనం. ఒకసారి ఆలోచన చేయండి. ఉద్యోగస్తులండి, మాస్టర్లు, ఉద్యోగస్తులు అందరూ కూడా మన ఎలక్షన్లో రెండు చేతులతోటి జగన్మోహన్ రెడ్డి ఓటేశారు. మొత్తం తీరిపోయింది వాళ్ళకి. ఇవాళ అదే మాస్టర్లు అన్నారు, మాకు సిపిఎస్ రద్దు అన్నాడు, చేస్తా అన్నాడు, మమ్మల్ని మోసం చేశాడు, నా కొడుకుని ఇంటికి పంపించాలని చెప్పి అదే మాస్టర్ ఉద్యోగస్తులు మాట్లాడుతూ ఉంటే మరి అన్నీ పూర్తి చేశాను ఎలా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. ప్రతి నెల జనవరిలో పిల్లలకి మనం ఉద్యోగాలు ఇస్తాను ఇచ్చాడండి. మరి ఇవ్వనప్పుడు మీ పిల్లలంతా ఎందుకు ఓటేయాలో జగన్ రెడ్డి గారికి? ఒకసారి అర్థం చేసుకోమని అడుగుతున్నాను ఈవేళ. అంతేకాకుండా ప్రతి సంవత్సరం 6,500 మంది కానిస్టేబుల్ పోస్టులకు ఇస్తాన్నాడు. బాబు పోలీసులు చూడండి అయ్యా, ఇప్పుడు కానీ కళ్ళు తెరవండి అయ్యా. ఆ కేటిగాడికి దొంగోడికి సేవ చేస్తారటయ్యా, ప్రజలకు సేవ చేయండి అయ్యా అని చెప్పి ఈ పోలీసులు కూడా నేను అడుగుతున్నాను అని చెప్పి సందర్భం మనం చేస్తాను. అమ్మా ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తానమ్మా, చంద్రబాబు ఎన్టీ రామారావు గారి టైంలో పెన్షన్ ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని పెంచారు. రాజశేఖర్ గారు వచ్చి కూడా 250 రూపాయలు పెంచారు. చంద్రబాబు నాయుడు పెంచుకుంటూ పెంచుకుంటూ 2000 చేశాడు. మన ఎలక్షన్ ముందు అన్నాం మేము గెలిస్తే 3000 ఇస్తా అన్నాం. ఆడన్నాడు దొంగోడు ఏమన్నాడు, నేను 3000 ఇస్తా అన్నాడు. మీరు మా మాట నమ్మలేదు, ఆ దొంగోడు మాట నమ్మారు. 3000 ఎప్పుడు ఇచ్చాడమ్మా? మొన్న జనవరికి ఇచ్చాడు. మొన్న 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 జనవరికి. మొదటి నుంచి ఇచ్చాడమ్మా? మొదటి నుంచి ఇవ్వలే. ఇక్కడే మీకు మమ్మల్ని అందరినీ మోసం చేశాడు. ఎలా చేశాడంటే మొదటి నెల ఏమో మొదటి సంవత్సరం 250 పెంచాడు, రెండో సంవత్సరం 250 పెంచాడు, రెండో సంవత్సరం పెంచలేదు, మూడో సంవత్సరం 250 పెంచాడు, నాలుగో సంవత్సరం 250 పెంచాడు, ఐదో సంవత్సరం కూడా మొన్న మొన్న జనవరి నెలలో పండగ నెలలో పెంచాడు. దీనివల్ల మీ అందరికీ ఎంత బొక్క పడిందో తెలుసా మీకు? ఇప్పుడు ఆలోచించారా సోదరులారా, ప్రెస్ వారు కానీ? ఇలా చేయడం వల్ల ఒక్కొక్కడికి 27,250 రూపాయలు బొక్క పెట్టాడు. ఏం జగన్ రెడ్డి, ముసలి వాళ్ళని ఆడవాళ్ళు మోసం చేస్తారు నా కొడకల్లారా, సిగ్గన్నారు వాళ్ళ మీరు. అటువంటి సిగ్గులేని వాడికి మనం ఓటేస్తామమ్మా? ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి అడుగుతున్నాను. ఇవాళ తల్లిని చెల్లిని తరిమేసినవాడు మీ ఆడవాళ్ళని బాగు చేస్తాడమ్మా? బాగు చేస్తాడా? ఇంకా మీరు నమ్ముతున్నారా? ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరినీ అడుగుతున్నామ్మా. మద్యపాన నిషేధం అమ్మా, ఏమన్నాడమ్మా? వచ్చిన వెంటనే అమ్మలారా 2-3 నెలల్లోనే తీసేస్తా అన్నాడు. ఆ రోజా ఏమందమ్మా? మద్యపానం తీయకపోతే మీ దగ్గర ఓటుకే రానంది. మరి వేళ వరకు తీయలేదు కదా, ఓటు అడుగుతారా మీరు? ఓటు అడిగే ధైర్యం ఉందమ్మా వీళ్ళకి?
అమ్మ, ఒక విషయం, మనకు అప్పు కావలిస్తే భూమిని తనఖా పెడతాం, బంగారం తనఖా పెడతాం. ఈ దొంగనా కొడుకు బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడమ్మా. నేను రాజకీయాలకు వచ్చిన 40 సంవత్సరాలు అయింది. బ్రాందీ షాపుల మీద అప్పు తేవడం నేను ఎప్పుడూ చూడలేదు. ఎంత తెచ్చాడు తెలుసా మీకు? 8,300 కోట్లు అప్పు తెచ్చాడు. వడ్డీ ఎంత తెలుసా? 9.62%. ఎన్ని సంవత్సరాలు తెలుసా? 20 సంవత్సరాలకు అప్పు తెచ్చాడు. వీడు 3 నెలలు జైలుకి పోతాడు నా కొడుకు, 20 సంవత్సరాలకు అప్పు తెస్తాడా? ఇది న్యాయం అమ్మా? ఇది ధర్మం అమ్మా? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తానమ్మా. ఇదే కాకుండా కరెంట్ ఛార్జీలు పెంచాడు, నిత్యావసర వస్తువులు పెంచాడు. అదేవిధంగా ఆఖరికి చెత్త మీద పన్నేసి చెత్త నా కొడుకు అమ్మీడు. వీడికమ్మా మనం ఓటేస్తాం. ఒకసారి అర్థం చేసుకోమని మనం అందరిని అడుగుతున్నామమ్మా. అంతేకాకుండా ఇవాళ లోకేష్ గారు నేను కలిసి కొన్ని రోజులు నేను లోకేష్ గారు కలిపి పంచాయతీరాజ్ మినిస్టర్ చేసాం. నా తర్వాత వారు చేశారు. ఇద్దరం కలిసి పల్లెటూరులోని అన్ని ప్రాంతాల్లో కూడా 25,000 కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేసాం. దమ్ముంటే రారా చెప్తాం మేము, దమ్ముంటే రా చూపిస్తాం. నువ్వు వచ్చిన 5 సంవత్సరాల్లో నువ్వు ఎన్ని కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు వేసావు, ధైర్యం ఉంటే రారా మాట్లాడుకుందాం అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరి ముందు మాట్లాడుతున్నానమ్మా.